ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ అమావాస్య, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషం అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా ఇరవై మూడు. ఈరోజు అనగా ఇరవై మూడవ రోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు నలభై ఐదవ పద్యం, నలభై ఆరవ పద్యాన్ని సీస పద్యములను పాడుకుని ఆనందిద్దాం. శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి పద్యములు సామాజిక స్పృహ కలిగినటువంటి చక్కని పద్యములుగా ప్రజలంతా గుర్తిస్తారు. ఇప్పుడు నలభై ఐదవ పద్యం. ధనుజారి నా వంటి దాసజాలము నీకు కోటి సంఖ్య గలరు కొదవలేదు. బంట్ల సందడి వల్ల బహుపరాకై నన్ను మరచిపోకుము భాగ్య మహిమ చేత. దండిగా భృత్యులు దగిలి నీకుండంగా, దండిగా భృత్యులు దగిలి నీకుండంగా బక్క బంటే పాటే బడికి వచ్చు. నీవు మెచ్చడి పనుల్ నేను చేయగలేక ఇంత వృధా జన్మమెత్తినాను. భూజనులలోన నేన ప్రయోజకుడను గనుక నీ సత్కటాక్షంబు గలుగజేయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఇప్పుడు నలభై ఆరవ పద్యం. కమలలోచన నన్ను గన్న తండ్రివిగాన నిన్ను నే మరవకుంటి, నేను విడువక ఉదర పోష పోషణకునై ఒకరి నేనాశింప నేరనా కన్నంబు నీవు నడుపు. ఉదర పోషణకునై ఒకరి నేనాశింప నేర ఆశింప నేరనా కన్నంబు నీవు నడుపు. పెట్టలేనంటివా పిన్న పెద్దలలో తగవు నిక్కిప్పుడు దీయు దలచినాను. పెట్టలేనంటివా పిన్న పెద్దలలో తగవుకిప్పుడు దీయ దలచినాను. ధనము భారమైన దళ కిరీటము నమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము కొనకు నీ శంఖచక్రముల్ కుదువబెట్టి గ్రాసమును సంగి భూషింపు కపటముడిగి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ అలనాడు శబరి కొరికి ఎంగిలి చేసి రుచి చూసి పళ్లను ఎట్లయితే రాముల వారికి అందించిందో అంతే స్వతంత్రంగా స్వతంత్రంగా స్వామివారిని ఈ కోరికలన్నీ ఈ మన శేషప్ప కవివారు ఇలా చక్కగా వర్ణించి మరీ అడుగుతూ ఉన్నాడు. ఓం నమో శ్రీలక్ష్మీ నరసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.